సరే, ఈరోజు మనం భారతీయ భాషల గురించి చూద్దాం. ఈ వైవిధ్యం వెనక ఉన్న కథేంటో తెలుసుకుందాం. భారతదేశంలో వందల భాషలున్నాయి. మరి వీటిని అర్థం చేసుకోవడమెలా? దీనికి సమాధానం భాషా కుటుంబాలు. ఒకే మూలం నుంచి వచ్చిన భాషలను ఒక గ్రూప్గా చూస్తారు. భారతదేశంలోని దాదాపు అన్ని భాషలు కేవలం నాలుగు ప్రధాన కుటుంబాలకు చెందినవే. ఆ నాలుగు ప్రధాన భాషా కుటుంబాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. అవే ఇండో ఆర్యన్, ద్రావిడ, ఆస్ట్రో ఏషియాటిక్, టిబెటో బర్మన్. మొదటిది ఇండో ఆర్యన్ కుటుంబం. ఇది దేశంలోనే అతిపెద్ద భాషా కుటుంబం. ఈ భాషల్ని ఎక్కువగా ఉత్తర, పశ్చిమ, తూర్పు భారతదేశంలో మాట్లాడతారు. ఇవన్నీ సంస్కృతం నుంచి వచ్చాయి. హిందీ, బెంగాలీ, పంజాబీ, మరాఠీ లాంటి ఎన్నో ముఖ్యమైన భాషలు ఈ కుటుంబంలోనే ఉన్నాయి. ఇక దక్షిణం వైపు వస్తే ఇక్కడ ద్రావిడ భాషా కుటుంబం కనిపిస్తుంది. దీనికో ప్రత్యేక చరిత్ర ఉంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో మాట్లాడే ఈ భాషలు చాలా పురాతనమైనవి. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం అన్నీ ఇందులోనే వస్తాయి.
చూడండి, తెలుగు లిపి కాలక్రమేణా ఎలా మారిందో. ఇది భాషా పరిణామానికి ఒక మంచి ఉదాహరణ.
అలాగే ఒకే భాషలో కూడా తేడాలుంటాయి. ఉదాహరణకి మన తెలుగులో గ్రాంధికం, వ్యావహారికం ఉన్నట్లు.
ఇప్పుడు మిగిలిన రెండు కుటుంబాల గురించి చూద్దాం. ఆస్ట్రో-ఏషియాటిక్ ఇంకా టిబెటో-బర్మన్.
ఆస్ట్రో ఏషియాటిక్ భాషలు మధ్య, తూర్పు భారతంలో మాట్లాడతారు. టిబెటో బర్మన్ భాషలు ఈశాన్య రాష్ట్రాల్లో ఎక్కువగా వినిపిస్తాయి. వీటిలో సంతాలీ, ముండారి, నేపాలీ, బోడో లాంటి ముఖ్యమైన భాషలున్నాయి. ఒక్కో దానిది ఒక్కో ప్రత్యేకత. సో చూశారుగా, ఈ నాలుగు కుటుంబాలే భారతదేశ భాషా వైవిధ్యానికి మూలం. అంటే ప్రతి భాషా కుటుంబం మన దేశ భౌగోళిక, సాంస్కృతిక చరిత్రను తెలియజేస్తుంది. ఇవి కేవలం పదాలు కావు, మన చరిత్ర, మన గుర్తింపు, మనందరి ఉమ్మడి వారసత్వం. మరి ఇంతటి అద్భుతమైన భాషా సంపదను భవిష్యత్ తరాల కోసం ఎలా కాపాడగలం?